రెంటచింతల మండలంలో మల్లవరం గ్రామంలో జడ్పీ హైస్కూల్లో భారత 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సర్పంచ్ మేకల బాలయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి త్రివర్ణ పతాకాన్ని వందనం చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని కలిగిన దేశం మనదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన ఈ రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు, స్వేచ్ఛను కల్పించిందని సర్పంచ్ పేర్కొన్నారు. గణతంత్ర స్ఫూర్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
Salute. Order. Salute. Order.
ఈ రోజున 77వ గణతంత్ర దినోత్సవాన్ని భారతదేశ వ్యాప్తంగా, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లాలో రెంటచింతల మండలం మల్లవరం గ్రామంలో కూడా మన జెడ్పీ పాఠశాలలో పాఠశాల విద్యార్థులందరూ, అలాగే టీచర్స్, గ్రామ పెద్దల సహకారంతో అందరూ సమక్షంలో ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా ముందుగా అందరికీ నా శుభాభివందనాలు. ఈ 77 సంవత్సరాల గణతంత్ర దినోత్సవంలో మనం సాధించిన విజయాలు చాలా ఉన్నాయి. అలాగే మన హక్కుల కోసం భారత రాజ్యాంగాన్ని రచించి మన పెద్దలు పూర్వీకులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానీ, అలాగే దేశ నాయకులు ఎంతో మంది ఈ కార్యక్రమంలో ఒక 3 సంవత్సరాల పాటు రాజ్యాంగాన్ని రచించి మనకి బ్రిటిష్ వారసత్వం కాకుండా భారతదేశ వారసత్వాన్ని మనకిచ్చి రాజ్యాంగాన్ని రచించి హక్కులు, చట్టం, స్వతంత్రంగా మానవుడు తన స్వతంత్రంగా తను ఎలా బ్రతకాలో, 10 మంది ఎదుటి వారికి ఇబ్బంది లేకుండా ఎలా బ్రతకాలనేది కూడా మన చట్టంలో ఎన్నో సెక్షన్లు కూడా రాశారు. పోలీసు యంత్రాంగం కానీ, ఆర్ఎండ్బి శాఖ కానీ, రెవెన్యూ శాఖ ఎవరైనా సరే రాజ్యాంగాన్ని అనుసరించి మాత్రమే వాళ్ళు మనకు పరిపాలన జరుగుతుంది. కాబట్టి రాజకీయ నాయకులతో సహా మన రాజ్యాంగాన్ని